CR Stories Telugu.
అది ఒక అందమైన పల్లెటూరు. పచ్చని పైరుల మధ్య, గుడి గంటల మధ్య, స్వచ్ఛమైన మట్టి సువాసనల మధ్య రోజు మొదలవుతుంది. అదే ఊరిలో మీరా, అర్జున్ అనే నవదంపతులు నివసిస్తున్నారు. అర్జున్ మీరాకి టీ తీసుకొచ్చి ఇలా అంటాడు.
నీకోసం నేనే టీ చేసి తీసుకొచ్చాను. తీసుకోండి మహారాణి గారు.
నా రాజు నా కోసం ప్రేమతో తీసుకొస్తే వద్దని ఎలా అనగలను? ఇటివ్వండి అంటూ నవ్వుకుంటూ ఉండగా అర్జున్ అమ్మైన సావిత్రీదేవి వారిని కోపంగా చూసి లోపలికి వెళ్ళిపోతుంది. మీరా అందరికీ భోజనం వడ్డిస్తుంది. ఈ భోజనం చాలా చప్పగా ఉంది. నా కొడుకుకి ఇలా చేస్తే నచ్చదు. కారం మసాలాలు బాగా వేస్తేనే అందరికీ నచ్చుతుంది ఈ ఇంట్లో. సారీ అత్తయ్య, అర్జున్ మసాలాలు కారం తగ్గించి కమ్మగా వండమన్నారు, అందుకే అలా చేశాను. కానీ ఈ ఇంట్లో ఎప్పుడూ ఇలా భోజనం వండనే లేదు. నా కొడుకుకి పెళ్ళైంది, కానీ అర్జున్ ఇంకా నా కొడుకే కదా. మీరా ఏమీ మాట్లాడకుండా తల వంచుకుని నిలబడుతుంది. మీరా ప్రేమకి సాంప్రదాయాలకి మధ్య మెల్లగా నలిగిపోతుంటుంది. మీరా ఇల్లు క్లీన్ చేయడం, వండడం లాంటి పనులతో పాటు తన అత్తతో సాన్నిహిత్యం పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంటుంది. కానీ సావిత్రీదేవి ప్రతి దాంట్లో ఏదో ఒక లోపం వెతుకుతుంటుంది. దానిని గమనించిన అర్జున్ తన అమ్మతో ఇలా అంటాడు.
అమ్మా, మీరా నిన్ను మెప్పించడానికి చాలా ప్రయత్నిస్తుంది. అసలు నువ్వు తనని గమనిస్తున్నావా?
ప్రయత్నిస్తే సరిపోదు, తను మనలా కాదు. ఆ మాటలు అర్జున్ని చాలా బాధిస్తాయి. మీరా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని తులసి మొక్క దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. నేను ఈ ఇంటి కోసం మా ఇంటిని వదిలి పెళ్లి చేసుకొని వచ్చేసాను. కానీ నేను ఇక్కడ ఒక బంధువుని మాత్రమేనేమో, ఈ ఇంటి మనిషి కాలేననుకుంటా అంటూ బాధపడుతుంది. ఒకరోజు సావిత్రీదేవి మెట్లపై నుంచి పడి తన కాళ్ళకి దెబ్బ తగులుతుంది. మీరా పరిగెత్తుకుని వెళ్ళి తన అత్తయ్యకు సహాయం చేయడానికి వెళ్తుంది. అత్తయ్య, అలాగే ఉండండి. అర్జున్, డాక్టర్కి కాల్ చేయి. మీరా సావిత్రీదేవి కాళ్ళని నూనెతో మర్దనా చేస్తుంది. మీరా, నువ్వు ఈ పని చేయవలసిన అవసరం ఏముంది? అర్జున్ చేస్తాడులే. నాకు కూడా మీరు అమ్మలాంటి వారే అత్తయ్య, కాదంటారా? ఆ తర్వాత రోజు మీరా ఇంటి పని, వంట పనితో పాటు అత్తయ్య కాళ్లకు ప్రతిరోజు నూనె మర్దనా చేసి అలాగే మంచి భజన పాటలు పాడి వినిపిస్తుంటుంది. ఒకరోజు సాయంత్రం మీరా తులసి చెట్టు దగ్గర దీపం పెడుతుండగా తన అత్తయ్య అక్కడికి వచ్చి మీరాతో ఇలా అంటుంది.
నీకు తెలుసా, నేను ఈ ఇంటికి పెళ్లి చేసుకొని మొదటిసారి వచ్చినప్పుడు నువ్వు చేసినట్టుగానే భోజనం చేసి పెట్టాను. మీ మావయ్యకు బాగా నచ్చింది. మన ఇంట్లో వాళ్ళకి అలా ఉంటేనే ఇష్టం అనుకుంటా. మీరా తన అత్తయ్య వంక ఆశ్చర్యంగా చూస్తుంది. అది విన్న మీరా చాలా సంతోషిస్తుంది. మెల్లగా సావిత్రిదేవి మీరాల మధ్య బంధం బలపడు. కొన్ని కొన్నిసార్లు ప్రేమ చాలా మెల్లగా చిగురుస్తుంది. కానీ ఒక ప్రయత్నం చేయడంలో తప్పేమీ లేదు కదా. గట్టిగా ప్రయత్నిస్తే తప్పకుండా ఏదైనా జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.